త్వరలోనే మెగా డీఎస్సీ జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నాం: డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఉద్యోగ నియామక ప్రక్రియ సంబంధించి జాబ్ క్యాలెండర్ తయారు చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. త్వరలోనే మెగా డీఎస్సీ నిర్వహించనున్న ఆయన తెలిపారు. శనివారం అసెంబ్లీలో భట్టి మాట్లాడుతూ నిరుద్యోగుల మెరుగైన జీవితానికి బాటలు వేస్తామని ఆయన పేర్కొన్నారు. ఇది తమ వాగ్దానం మాత్రమే కాదని తమ విధానమని వెల్లడించారు. గత సర్కారు చేసిన పనులతో యూత్లో ఆత్మస్థైర్యం దెబ్బతిన్నదని, భవిష్యత్తుపై వారు ఆశలు కోల్పోయారని గుర్తు చేశారు. నిరుద్యోగుల భవిష్యత్తుకు కాంగ్రెస్ గ్యారంటీ ఇవ్వడంతో వారంతా తమ వెనుక నిలిచారని తెలిపారు. చెప్పిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ను తయారు చేసే ప్రక్రియ ప్రారంభించారు. ఓకేనా? ఇప్పటి నుంచి ప్రతి ఏడాది అయితే జాబ్ క్యాలెండర్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా నిరుద్యోగ యువతులకు హక్కున చేర్చుకుంటాం, వారికి అండగా ఉంటాం, స్వేచ్ఛాయుత తెలంగాణలో ఆత్మ గౌరవంతో బతికేలా చేస్తామని మంత్రి పేర్కొన్నారు. త్వరలోనే మెగా డీఎస్సీ, ఓకేనా? త్వరలోనే మెగా డీఎస్సీ. అదేవిధంగా 15,000 కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ను పూర్తి చేసి నియామక పత్రాలు అందజేస్తామని స్పష్టం చేశాడు. ఓకేనా? అతి త్వరలో 15,000 కానిస్టేబుల్ పోస్టులను వేసి నియామక పత్రాలు ఇస్తామని కూడా పేర్కొనడం జరిగింది. గ్రూప్ 1లో మరిన్ని పోస్టులు కలుపుతామని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ సర్కారు 10 ఏళ్లలో ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఇయ్యలేకపోయిందన్నారు. నిరుద్యోగుల ఆకాంక్షల అనుగుణంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశామని, తాజాగా 40 కోట్లు కేటాయించామని మంత్రి వెల్లడించడం జరిగింది. ఓకేనా? దీంట్లో మీరు చూసుకుంటే మెగా డీఎస్సీ, అదేవిధంగా 15,000 కానిస్టేబుల్ పోస్టులను మరియు గ్రూప్ 1లో మరికొన్ని పోస్టులు యాడ్ చేసి అయితే నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? Thank you for watching Manohar Jobs Adda YouTube channel. మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు Manohar Job's Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.